మన అనపర్తి డాక్టర్ సత్యసూర్యనారాయణ రెడ్డి గారు విచ్చేశారు. జగనన్న పుట్టినరోజు సందర్భంగా మన సింగపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మన మాజీ బాధ్యులు మన సత్తి సూర్యనారాయణ రెడ్డి గారికి స్వాగతం చెప్తూ కార్యకర్తల అందరూ కూడా వచ్చేవలసిందిగా కోరుతూ ఉన్నాం. స్వాగతం, సుస్వాగతం. అలాగే శ్రీనివాసరావు గారు వచ్చిన అతిథులకి వినయ్ రండి సార్. రెడ్డి గారు హలో.
వేదికను ఆలోచించిన మన మామిడి నుంచి వచ్చారు పెద్దలు, వారికి నల్లమిల్లి నుంచి సర్పంచ్ గారు, వైస్ ఎంపీపీ గారు వచ్చారు, ఆ ఊరి నుంచి నాయకులు కూడా వచ్చారు. అలాగే మన గ్రామంలో ఉన్న వార్డు మెంబర్లకి, కార్యకర్తల నాయకులు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంతవరకు ఇంత టైం వెయిట్ చేయరు, కొంచెం లేట్ అయిందని చింతిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీరు అంత అభిమానంతో వచ్చినందుకు మీకు మరి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకు సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవ సందర్భంగా మన సింగంపల్లి గ్రామంలో మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున ఎక్కడికక్కడే పండగ వాతావరణం ఉంది. ఎందుకంటే పొద్దున 9 గంటల నుంచి మేము ఈ కార్యక్రమంలో కంటిన్యూగా పాల్గొంటూనే ఉన్నాం. అయినా సుమారు ఒక 15 గ్రామాల వరకు కూడా వెళ్ళలేకపోయాం. అంటే ఏ గ్రామానికి ఆ గ్రామం రెట్టించిన ఉత్సాహంతో ఎప్పుడూ కూడా ఈ రకంగా ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన జన్మదినోత్సవ వేడుకలు ఇంత ఘనంగా జరగలేదు. ఈ రోజున ఎందుకు జరుగుతున్నాయి అంటే కారణం ఆయన విలువ ఏంటా అన్నది ఈ రోజున ప్రజలందరికీ కూడా తెలిసింది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం రకరకాల వాగ్దానాలు చేసేయడం, అదేవిధంగా ఈవీఎంల మోసంతో అయ్యే వాళ్ళు, అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అందించిన సంక్షేమ కార్యక్రమాల్లో ఏ ఒక్కటి కూడా సక్రమంగా ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం అందించడం లేదు. అందుగురించే ప్రజలందరూ కూడా విసిగి వేసారి ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేద్దామన్న హుషారుతోటి, ఉత్సాహంతో వేయి కళ్ళతోటి ఎదురు చూస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక గ్రామానికి మించి ఇంకో గ్రామంలో కూడా ఈ రోజున మరి సాయంకాలం మరి 8:30 అయింది, అయినా కూడా ఇంతమంది మరి ఉన్నారు అంటే కారణం జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి అభిమానం అని ఒక రకంగా చెప్పొచ్చు. మరి ఆయన అందించిన సంక్షేమ పథకాలు మన అందరికీ కూడా తెలుసు. ఈ రోజున ఏదీ లేదు, అన్నింటికీ కూడా గుండుస్తున్నాయి. ఆఖరికి మీ గ్రామానికి సంబంధించి చెప్పాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, నేను ఎమ్మెల్యేగా ఉండగా మీ గ్రామానికి సుమారు 300 మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం అనండి, సుమారు 3 కోట్ల వరకు కూడా హై స్కూల్కి గ్రాంట్ తీసుకొచ్చి హై స్కూల్ డెవలప్ చేసి మహిళా జూనియర్ కాలేజీగా కూడా మరి దాన్ని శాంక్షన్ చేయించడం. అంతేకాకుండా మీ గ్రామంలో సుమారు 2.5 కోట్ల వ్యయంతో గవర్నమెంట్ హాస్పిటల్ వస్తుంది. చూడండి, నా హయాంలో శంకుస్థాపన చేసి నా హయాంలో శాంక్షన్. మండలంలో కొత్తగా ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్ వస్తే అది మీ గ్రామం అయితేనే సెంటరు, మళ్ళీ మిగతా గ్రామాలకని మీ గ్రామానికే అది నేను అలాట్ చేయించడం, మీ గ్రామంలోనే మరి కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది. మరి మీ అందరికీ కూడా తెలుసు, గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చింది. అంతేకాకుండా ఆఖరికి కరెంటు ప్రాబ్లం లేకుండా ఉండే విధంగా కూడా సబ్ స్టేషన్ కూడా నా హయాంలోనే వచ్చింది. ఇన్ని రకాలుగా అంతేకాకుండా ఊరికి అతి దగ్గరలో మరి మన సొసైటీ ద్వారా కూడా పెట్రోల్ బంకును కూడా ఏర్పాటు చేయించడం జరిగింది. ఇన్ని మీ గ్రామానికి ఎప్పుడూ కూడా బహుశా నేను కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత కేవలం 5 సంవత్సరాల్లో ఇన్ని కార్యక్రమాలు ఎప్పుడు కూడా జరిగినాయి అని మాత్రం, అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అని మాత్రం నేను అనుకోను. అది మీ అందరికీ కూడా తెలుసు. ఇన్ని కార్యక్రమాలు చేశాం కాబట్టే మరి వాళ్ళు ఎన్ని అబద్ధపు వాగ్దానాలు చేసి తాత్కాలికంగా గెలిచినా ఈ రోజును కూడా ధైర్యంగా ప్రతి ఇంటికి మనం వెళ్ళగలుగుతున్నాం. మరి ప్రతి ఇంటికి వాళ్ళని వెళ్ళమనండి, మీ గ్రామానికి ఇది చేసాం, లేకపోతే మీ ఇంటికి ఇది చేసాం, మీకు ఇది చేసాం అని చెప్పమనండి. వాళ్ళని ఏమీ చెప్పలేరు. వాళ్ళ గడప గడపకు మనం తిరిగాం. వాళ్ళు మన ఇంటికి మన ఎమ్మెల్యే అని ఏదో ప్రోగ్రాం పెట్టారు మన ప్రభుత్వాన్ని, పట్టుమని 10 ఇళ్ళకి తిరిగేసి ఆ ఊరు అయిపోయిందని చెప్తున్నారు. మనం మాత్రం రోజంతా ఇంటింటికి తిరిగాం. ఎందుకంటే ధైర్యం మనం ఇచ్చాం, అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాం. అవన్నీ కూడా ఇవన్నీ కూడా జరిగినాయి అంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన సహకారంతో ఇవన్నీ కూడా జరిగినాయి. ఏది ఏమైనా మరి ఇంత లేట్ అయినా కూడా మీ గ్రామంలో మేము ఇచ్చిన టైం కంటే కూడా చాలా లేట్ అయింది. అయినా కూడా మరి మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక్కసారి మీ అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి అభిమానం ఏమిటా అన్నది ఈ రోజున ఇక్కడ ఇక పోగైనటువంటి అశేష జనవాహిని దానికి నిదర్శనం ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి సింగంపల్లి గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా సర్పంచ్ గారు, సర్పంచ్ గారు ఎక్కడున్నారు? సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, తర్వాత సీన్ గారు, అదేవిధంగా గ్రామంలో ఉండే మిగతా నాయకులు వెంకటేశ్వర గారు కానీ వీరందరూ కూడాను. అంతేకాకుండా మన హయాంలో జరిగినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఇప్పటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సుమారు 2 ఏళ్ళు అయింది. ఈ 2 ఏళ్లను వాళ్ళు చేసినవి కూడా మరి చూశారు ప్రజలు, ఏ రకంగా తేడా ఉందా అన్నది మీరు అందరూ కూడా బేరేజ్ వేసుకున్నారు. ఇవన్నీ కూడా మరి స్ఫూర్తి పొందే ఈ రోజున మరి తెలుగుదేశం పార్టీ నుంచి రండి, పూర్తి పేరండి చిట్టూరు కృష్ణమూర్తి గారు మరి మన పార్టీలో జాయిన్ అవ్వడానికి, అంటే మన కుటుంబ సభ్యుల్లో ఒకడవడానికి వచ్చారు. వీరి జాయినింగ్ కూడా తర్వాత వేరే కార్యక్రమంగా కూడా పెడదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ తర్వాత పని చేద్దామండి ఇంకోసారి. అండి ఇప్పుడు కేక్ కటింగ్ చేద్దాం.
ఒక్క నిమిషం. ఈ కార్యక్రమం
ఒక 2 నిమిషాలు ఆగండి బాబు. మన సింగంపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు వైఎస్ జగన్ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేస్తారు. జై జగన్, జై జగన్, జై సత్తి సూర్యనారాయణ రెడ్డి గారికి, సత్తి సూర్యనారాయణ రెడ్డి గారికి, నల్లా శ్రీనివాసరావు గారికి, నల్లా శ్రీనివాసరావు గారికి మన సింగంపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
తిని తిని
కార్యకర్తల అభిమానులు ఉత్సాహంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మన సత్య సూర్యనారాయణ రెడ్డి గారు కేక్ కట్ చేశారు.
కొంచెం
అలాగే మన లాలా శ్రీనివాసరావు గారికి తినిపిస్తూ ఉన్నారు.
ఆగు, వద్దు, ఇంకా నాకు
తినండి సార్ కొంచెం
ప్రెసిడెంట్ గారికి ఏది
తీసుకోండి తీసుకోండి. జై సూర్యనారాయణ రెడ్డి గారు,
నేను వెళ్తానండి.
లాల్మేలి సర్పంచ్ గారికి అరే సీతమ్మ.
ఇంకా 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 వేరే గ్రామాలకి ఇంకా వెళ్ళవలసి ఉంది కాబట్టి తొందరగా వెళ్తున్నందుకు మరి అన్యదా భావించద్దని మీ అందరికీ కూడా.
ఆగమని ఆగమని ఎదురు దగ్గర రా, దగ్గర రాని, దగ్గర రాని. వేసేమన్నా వేసేమన్నా.